సార్, మీరు బీజేపీలో చేరుతున్నారని మీరు బీజేపీ నాయకుల దగ్గర కలిసినారు. మీరు ఏమైనా అఫీషియల్గా ఎంపీ స్థానానికి ఏమైనా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి బీజేపీ తరఫున ఉంటే మీరు?
సార్ సార్
ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ ఏ డెవలప్మెంట్స్ ఉన్నా మీకు చెప్తాను. చెప్పుకుంటూ పోయే ప్రసక్తి ఉంది. మీ ముందే ఉంటాను కదా.
అట్లా కాదు సార్, ఆల్రెడీ చాలా రోజుల కింద మీ ఈ మాట చెప్పినారు. ఇప్పుడు దగ్గరకు వచ్చింది కోడ్, దానిపైన మీరు ఏం?
ఇది చూద్దాం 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 డెవలప్మెంట్స్ ఏం జరిగితే అది చెప్తాం అంటాం. ఇప్పుడు ఇంకా చెప్పుకుని ఏం లేని ముందు ఆదు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అంటే ఎట్లా? కొడుకు పుడతాడు, ఏదో ఒక పేరు చెప్పండి అంటే ఎట్లా చెప్తాను నేను?
సార్ మీకు హైకమాండ్ నుంచి కూడా ఫోన్ వచ్చింది కదా
చెప్పలేము కదా. రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు చెప్తాను తప్పకుండా, తప్పకుండా.
సార్? హైకమాండ్ నుంచి కూడా పిలుపు వచ్చింది కదా సార్ దీని మీద?
ఏ high command?
YCP B YCP high command నుంచి.
BJP హైకమాండా? నేను చెప్పాను కదా, వైసీపీ హైకమాండ్ తోటి డిస్కనెక్ట్ అయినాను అని చెప్పాను మీకు ఇంత ముందే. మా విజయవాడలో కూడా ఎవరు అడిగితే కూడా చెప్పినాను, I'm totally disconnected from the Y C P. వాళ్ళకు నాకు ఎలాంటి ఇప్పుడు ఈ కొద్ది రోజులుగా నేను వాళ్ళ దగ్గర నుంచి సంప్రదింపులు ఏమీ జరుపుతలేను. ఫోన్లో చేసినా కొంతమంది చేసినా కూడా నేను దానికి రెస్పాండ్ అవ్వలేదు. ఓ నిర్ణయం అయితే తీసుకున్నాను.
సార్, మీరు గతంలో కళ్యాణదుర్గం, రాయదుర్గంలో పోటీ చేస్తామని ప్రకటించారు.
ఎస్, వాస్తవమే, చెప్పిన మాట వాస్తవమే. ఆ విషయం ఇంకా తేలాల్సి ఉంది. ఇంకా రెండు మూడు రోజులలో మీకు పూర్తి వివరాలు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే కళ్యాణదుర్గం నా సొంత ఊరు, రాయదుర్గం నన్ను మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిపించిన ప్రాంతం కాబట్టి రెండు కళ్ళు లాంటివి రాయదుర్గం, కళ్యాణదుర్గము. ఈ రెండు నియోజకవర్గాల్లో ఏ విధంగా రాజకీయ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలనే విషయాన్ని తప్పకుండా ఇంకా కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం.
గుమ్మనూరు జయరాం గారు టీడీపీలోకి జాయిన్ అయినారు కదా సార్, మీ దగ్గర జాయిన్ అయ్యే ముందు కలిసినారు అని దానిపైన?
జాయిన్ అయినట్టుగా నాకైతే ఇంకా తెలీదు, జాయిన్ అవుతున్నారని వార్తలు వస్తున్నాయి. అయినట్టుగా అయితే ఇక్కడ కన్ఫర్మేషన్ ఇంతవరకు రాలేదు. రాజకీయాల్లో ఇవన్నీ మామూలే. రామచంద్రారెడ్డి ఐదు సంవత్సరాలు అధికారాన్ని కాదని కాంగ్రెస్ అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా పుట్టక ముందే ఎమ్మెల్యే అయినప్పటికీ ఆ రోజు రిస్క్ తీసుకొని ఎంతో ధైర్యంతో రాజకీయ భవిష్యత్తును తాకట్టుగా పెట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి గట్టి నిర్ణయం తీసుకుని వచ్చిన. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నో రకాలుగా నాకు సర్ది చెప్పడానికి కూడా నాకు చూశారు, ఎన్నో రకాలుగా సహాయం చేస్తామని కూడా చెప్పారు. వాళ్ళ సహాయాలు కూడా ఏది కూడా వద్దనుకొని, అధికారాన్ని కూడా వద్దనుకొని, అధికారంలో ఉన్న నేషనల్ పార్టీని వదులుకొని ఒక లోకల్ పార్టీ, రీజనల్ పార్టీకి నేను రావడం జరిగింది. ఈరోజు అలాంటి గట్టి నిర్ణయమే తీసుకుంటా ఉన్నా. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయానికి గట్టిగానే ఉంటాను నేను. కాబట్టి రావడానికి ఒక నిర్ణయం తీసుకున్నట్టు పోవడానికి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. అంటే ఏం జరుగుతుంది అనేది రెండు మూడు రోజులలో మీకు పూర్తి విషయాలు తెలియజేస్తాను. ఓకేనా? Thank you. ఏది ఎక్కడున్నా మీ సహాయ సహకారాలు నేను మాకు చాలు. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.